లిక్కర్ స్కామ్కు సంబంధించి రోజుకొక సంచలన విషయం అయితే బయటకు వస్తుంది. ఇప్పటికే ఏపీలో దేశంలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్గా పేర్కొన్నటువంటి ఈ ఏపీలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో అటు రాజకీయ నేతలతో పాటు ఇటు ఐఏఎస్ అధికారులు కూడా అరెస్ట్ అయ్యి ఆల్రెడీ జైల్లో ఉన్నారు. సో ఇది అందరికీ తెలిసిన విషయమే. దాదాపుగా 3,500 కోట్ల రూపాయలు లంచాల రూపంలో తీసుకుని ఆ బ్రాండ్లను అనుమతించారనేది దీని ప్రధాన అభియోగం. ఇంకా దీని డెప్త్కి వెళ్ళాలి. అయితే ఈ లిక్కర్ కేసులో కొత్తగా మరొక వ్యక్తి పేరు అయితే చేరింది. వాస్తవానికి ఇదేమి ఆశ్చర్యకరం కాకపోయినా కొద్దిగా ఆలస్యంగా పేరు వెలుగులోకి వచ్చింది. ఎవరయ్యా అంటే గతంలో సకల శాఖ మంత్రిగా చేసినటువంటి sajjala ramakrishna reddy తనయుడు సజ్జల భార్గవరెడ్డి. రెండు తెలుగు రాష్ట్రాల్లో సుపరిచితమే. ఎందుకంటే గతంలో ఎన్నికలకు ముందు వైసీపీ సోషల్ మీడియా మొత్తాన్ని కూడా తన గుప్పెట్లో పెట్టుకుని నడిపినటువంటి వ్యక్తే ఈ సజ్జల భార్గవరెడ్డి. సో అందులోనూ సజ్జల రామకృష్ణారెడ్డికి ఒక రకంగా చెప్పాలంటే ఎలక్షన్ టయానికి A2గా ఉన్నాడు. ఒకప్పుడు A2 అంటే పార్టీలో A2, నేను కేసులో A2 అంటలేదు, పార్టీలో జగన్మోహన్ రెడ్డి తరువాత ఆ స్థాయి ఉన్న వ్యక్తి ఒకప్పుడు విజయసాయి రెడ్డి. తర్వాత మొన్న ఎన్నికలు వచ్చే సమయానికి sajjala ramakrishna reddy ఆ స్థానాన్ని ఆక్రమించాడు. అంటే దాదాపుగా జగన్ తర్వాత జగన్ అంతటి వ్యక్తిగా పార్టీలో చలామణి అయినటువంటి వ్యక్తి. సో మరి ఆయన తనయుడే స్వయంగా ఇందులో దిగితే అడ్డుకునేది ఎవరు అంటే హైకమాండే వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఎవరు ఏమీ చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆ సిట్టు జరిపినటువంటి విచారణలో సజ్జల భార్గవ రెడ్డి పేరైతే బయటికి రావడం జరిగింది. పేరు ఇలా బయటకు వచ్చిందో లేదో sajjala ramakrishna reddy బయటకు వచ్చి గుమ్మడికాయల దొంగ ఎవరంటే నేనే అన్నట్టుగా భుజాలు తడుముకుంటున్నాడు. వాస్తవానికి ఇప్పటి వరకు అభియోగాలు ఉన్నాయి, ఈయన పాత్ర కూడా ఉండుంటుందనేది అనుమానం. దీని మీద విచారణ జరగాలి, పూర్తి స్థాయిలో తేలాల్సి ఉంది. కానీ sajjala ramakrishna reddy ఉలిక్కుపడి మీడియా ముందుకు వచ్చాడు. వాస్తవానికి వైసీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత sajjala ramakrishna reddy పెద్దగా ఎక్కడ మీడియా ముందు కనపడాల. 2-3 సందర్భాల్లో మినహాయించి ఎయిర్పోర్ట్లోనో లేకపోతే ఇంకో చోట ఎవరైనా మీడియా వాళ్ళు గుర్తుపట్టి గొప్పుకుని తీసుకెళ్లి మైకి పెట్టినా ఆయన కనీసం మాట్లాడకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అంటే మీడియా ముందు కనపడటం లేదు. రెండోది, సొంత పార్టీలోనే sajjala ramakrishna reddy మీద తీవ్ర అసంతృప్తి ఉంది. ఒక రకంగా వైసీపీ మొన్న దారుణ పరాజయానికి sajjala ramakrishna reddy కూడా ఒక కారణం అనేది సొంత పార్టీ నేతల్లో ఉన్న భావన. ఎందుకు అంటే ఏ రోజు కూడా ఎవరిని జగన్మోహన్ రెడ్డిని కలవనివ్వలేదు, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఏ విషయాన్ని చేరనివ్వలేదు. అన్నీ ఈయనే డీల్ చేయటం, ఈయనే సెటిల్ చేయటం, ఈయనే ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా నడపటం ఈయన చేత్తోనే నడిచింది. సో అది పక్కన పెడితే ఇప్పుడు ఈ ఎవరైతే సజ్జల భార్గవ రెడ్డి ఉన్నాడో chevireddy bhaskar reddy కొడుకైనటువంటి chevireddy mohith reddy అలాగే ప్రద్యుమ్న అనే మరొక వ్యక్తితో కలిసి ఇన్ఫ్రా కంపెనీ అనే ఒక కంపెనీని నిర్వహించడం జరిగింది. ఇది ఒక డమ్మీ కంపెనీ. ఈ కంపెనీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే డబ్బులు రూటింగ్ చేయటం, నల్లధనాన్ని తెల్లధనంగా మార్చడం. అంటే ఈ లిక్కర్ స్కామ్లో వచ్చిందంతా కూడా నల్లధనంతో లెక్క, స్కామ్ రూపంలో తీసుకున్నది. దీన్ని వైట్ మనీలోకి మార్చడం కోసం sajjala ramakrishna reddy తనయుడు సజ్జల భార్గవరెడ్డి ఉన్నటువంటి ఒక ఇన్ఫ్రా కంపెనీలో ఈ వ్యవహారం అంతా నడిచింది. ఇందులో chevireddy bhaskar reddy కొడుకు మోహిత్ రెడ్డి ఉన్నాడు, ప్రద్యుమ్న అనే ఒక వ్యక్తి కూడా ఉన్నారు. ఎవరు ఈ ప్రద్యుమ్న అంటే, మీరు కొద్ది గతానికి వెళ్తే ఎన్నికలకు ముందు ఒక 8 కోట్ల రూపాయలు దొరికాయి. ప్రధానంగా అది chevireddy bhaskar reddy లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి సొమ్మును రాష్ట్రానికి తరలిస్తున్న సమయంలోనే ఎక్కడో చెక్ పోస్ట్లో పట్టుకున్నారు. మొత్తానికి ఇది ఎన్నికలకు ముందు జరిగినటువంటి ఆరోపణ. ఆ రోజు ఎవరు గప్చిప్ అయిపోయారు, ఎవరు కూడా డబ్బులు క్లెయిమ్ చేయలేదు, అంతా సైలెంట్గా ఉండిపోయారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత మనసు ఒప్పక chevireddy bhaskar reddy ఈ ప్రద్యుమ్న అనే ఒక వ్యక్తి చేత ఏమని చెప్పించాడంటే, నేను వ్యాపారాలు చేస్తాను, ఆ డబ్బంతా నాదే, ఆ రోజు పట్టుబడింది, భయపడి నేను రాలేదని చెప్పి వెళ్ళి ఆ డబ్బుని తీసుకునే ప్రయత్నం చేశాడు. క్లెయిమ్ చేయని డబ్బుని తాను క్లెయిమ్ చేసుకునే ప్రయత్నం చేశాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎందుకంటే రూపాయి అది రూపాయి కాదు, 8 కోట్ల రూపాయలు. అప్పుడు మొత్తం కూపి తీగలాగితే డొంక కదిలినట్టుగా 8 కోట్లు నీవైతే కోర్టు కూడా వెళ్ళాడు. అధికారులు ఎవరూ నాకు స్పందించట్లేదు, నా డబ్బులు నాకు ఇవ్వట్లేదు, ఆ డబ్బులు నాయేనని చెప్పి కోర్టుకి వెళ్తే కోర్టుకు కూడా అనుమానం వచ్చింది. నీ డబ్బులు పోయి ఇది ఎన్నికలప్పుడు అంటున్నావు, దాదాపు ఏడాది దాటిపోయింది, ఏడాది తర్వాత వచ్చి డబ్బులు నాయి అనడానికి ప్రధాన కారణం ఏంటి, అసలు ఆ సమయంలో అంత డబ్బు ఎందుకు క్యారీ చేస్తున్నారు, ఇలా ఒకటి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ప్రశ్నలు సంధించేటప్పటికి పాపం దొరికిపోయాడు. దీంతో ఈ సిట్ అధికారులు కూడా ఏం చేశారంటే, ఇదేదో లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారం లాగా ఉందని చెప్పి వాళ్ళు తీగలాగితే డొంకంతా కదిలింది. ఎవరయ్యా ఈ వ్యక్తి అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి, వ్యాపారాలు చేసే వ్యక్తి. అంటే కొద్దిగా పెద్ద ఎత్తున వ్యాపారాలు చేసి అవసరమైతే చెవిరెడ్డి దగ్గర డబ్బులు తీసుకోవడం, చెవిరెడ్డికి ఇవ్వటం, ఇలా వారిద్దరి మధ్య సన్నిహితం ఉంది. కాబట్టే వ్యాపారస్తుల డబ్బు అయితే ఏదో ఒక లెక్క చూపొచ్చు అనే ఉద్దేశంతోనే ఆయన చెవిరెడ్డి ప్రద్యుమ్న అనే వ్యక్తిని రంగంలో దింపాడు. అంటే విషయం ఏంటంటే, ఈ వ్యక్తికి అప్పటికే లిక్కర్ స్కామ్లో వాటా ఉంది, లిక్కర్ స్కామ్లో పార్ట్నర్గా ఉన్నాడు. పార్ట్నర్ మీన్స్ ఇలా డమ్మీ కంపెనీలు నిర్వహించడం, డబ్బుల్ని వైట్ మనీగా మార్చడం, లేదా డబ్బులు రూటింగ్ చేయడం, ఇలా ఏదో ఒక వ్యవహారంలో. సో అలాగా ప్రద్యుమ్న అనే వ్యక్తి chevireddy bhaskar reddy కొడుకైనటువంటి మోహిత్ రెడ్డితో కలిసి సజ్జల భార్గవ రెడ్డి ఈ కంపెనీని నిర్వహించి ఈ డబ్బు మొత్తాన్ని కూడా తెల్లధనంలోకి అయితే మార్చాడు. అలాగే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఎర్రచందనం స్మగ్లర్ విజయానంద రెడ్డి. విజయానంద రెడ్డి అంటే సాధారణంగా పోలీసులకు ఎక్కువ అవగాహన ఉంటుంది. ఎందుకంటే ఇతని మీద అనేక కేసులు ఉన్నాయి. ముఖ్యంగా ఎర్రచందనం స్మగ్లర్ సాధారణ ప్రజలకు పెద్దగా తెలియకపోవచ్చు, కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి బాగా పరిచయమైన పేరు. ఈ విజయానంద రెడ్డితో కూడా సంబంధాలు కలిగి ఉన్నారు. బహుశా మరి అతను కూడా ఏమన్నా ఇందులో వాడుకున్నారేమో, మేబీ డబ్బును ట్రాన్స్ఫర్ చేయడానికో లేదా ఆ డబ్బును రూటింగ్ చేయడానికో ఏమైనా విజయారెడ్డిని వాడుకున్నారేమో తెలియదు. కానీ విజయానంద రెడ్డి కూడా ఇందులో ఉన్నాడు. జగన్ హయాంలో మద్యం రవాణా కాంట్రాక్టు వారి సంస్థకే. ఎవరి సంస్థకి? విజయానంద రెడ్డి, స్మగ్లింగ్ చేసే విజయానంద రెడ్డి ఉన్నాడు కదా, సో ఈ ట్రాన్స్పోర్ట్ మొత్తం కూడా విజయానంద రెడ్డికే ఇచ్చారు. సో ఎందుకు సంబంధాలు ఉన్నాయి అంటే అందుకే సంబంధాలు ఉన్నాయి. సో గుట్టు బయటికి రాకుండా ఒక బోగస్ సంస్థ పేరిట బోర్డు సిట్టు దర్యాప్తులో వెలుగులోకి. తిరుపతి, చిత్తూరు, హైదరాబాద్లోని మొత్తం 12 కంపెనీల్లో సోదాలు అయితే చేయటం జరిగింది. అంటే సజ్జల భార్గవరెడ్డి వాస్తవానికి ఎన్నికల తర్వాత కనపడలా. చాలామంది చెప్పేది ఏంటంటే ఆల్రెడీ విదేశాలకు పారిపోయాడు, ఎన్నికలైన మొదటి వారంలోనే ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వదిలిపెట్టదని తెలిసే ఎన్నికలైన మొదటి వారంలోనే సజ్జల భార్గవరెడ్డి అనే వ్యక్తి పారిపోయాడు అనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. రెండోది, ఈ ఏదైతే మనం చెప్పుకున్నటువంటి ఈ బూతులు, అసభ్యం, ఆ మహిళల్ని కించపరచడం, వ్యక్తిత్వ హననం, ఈ మొత్తానికి కూడా నడిపిన వ్యక్తే ఈ Sajjala Bhargava Reddy. YCP social media అంత అరాచకంగా రెచ్చిపోయి ఏ ఒక్కరు మహిళలు అంటే ఇప్పుడు ఒక నాయకుడు ముందుకు వచ్చాడు అనుకోండి, ఆ ఇంట్లో ఫ్యామిలీని టార్గెట్ చేయటం, ఒక మహిళ ఎవరైనా ఆ రోజులో టీడీపీకో జనసేనకో బీజేపీకో సపోర్ట్గా మాట్లాడారనుకోండి, ఆవిడని టార్గెట్ చేయటం, ఫోటోలు మార్పింగ్ చేయటం, అత్యంత నీచమైన భాషలో మాట్లాడటం, ఈవెన్ టీడీపీకి చెందినటువంటి కొంతమంది ఉమెన్ యాక్టివిస్టుల మీద అత్యంత నీచమైన భాషలో వారు ఒక రకంగా వారు వ్యభిచారులుగా చిత్రీకరించి ఏదో పేపర్లో ఆర్టికల్ వచ్చినట్టుగా మొత్తం బయటకు వదిలారు. అంటే అంత నీచానికి ఒడిగట్టినటువంటి చరిత్ర సజ్జల భార్గవరెడ్డిది. కాబట్టే ఒకటే సింపుల్ లాజిక్, ఒక వ్యక్తి మొదటి వారంలోనే దేశం వదిలి పారిపోయాడు, రాష్ట్రం వదిలి పారిపోయాడు అంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి అవినీతి అక్రమాలలో పాలు పంచుకున్నాడనే అర్థం. ఆ రోజు పెద్ద పెద్ద మాటలు చెప్పి ఎన్నికలైన మొదటి వారానికే పత్తా లేకుండా పారిపోయి స్టిల్ ఈ రోజుకి కూడా ఎన్నికలైపోయి దాదాపు 14-15 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు సజ్జల భార్గవరెడ్డి ఎక్కడ మొహం చూపించాల, మీడియాకి ఎక్కడ మొహం చూపించాల. ఎందుకంటే అసలు దేశంలోనే లేడు, పారిపోయాడు. పైగా కోర్టుల నుంచి మళ్ళీ గతంలో ఆల్రెడీ కొన్ని కేసుల్లో సజ్జల భార్గవరెడ్డి పేరు ఉంది. ఈవెన్ ఈ సోషల్ మీడియాకి సంబంధించిన వ్యవహారాల్లో సజ్జల భార్గవరెడ్డి పేరు ఉంది. ఉంటే కోర్టులకు కూడా వెళ్ళి ముందస్తు బెయిల్ కోసం ట్రై చేశారు. సో అంటే అటు సోషల్ మీడియాలో ఒక నీచాతి నీచమైనటువంటి కుట్రకు తెరదీయటమే కాకుండా ఇటు లిక్కర్ స్కాములో కూడా sajjala ramakrishna reddy తనయుడికి పాత్ర ఉంది. నల్లధనాన్ని తెల్లధనంగా మార్చారు, డబ్బుని రూటింగ్ చేశారు. సో ఇందులో సజ్జల భార్గవరెడ్డి పాత్ర ఉంది. ఇది మనం చెబుతున్నది కాదు, విచారణ తర్వాత స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం చెబుతున్నటువంటి మాట. అయితే దీని మీద డీప్గా ఇంకా ఎంక్వైరీ చేయాలి. అసలు డొల్ల కంపెనీ ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఈ డొల్ల కంపెనీ వెనక ఎవరెవరు ఉన్నారు? ఈ ఇంతకీ విచిత్రం ఏంటంటే డొల్ల కంపెనీ జగన్మోహన్ రెడ్డి హయాంలో స్టార్ట్ అయిన డొల్ల కంపెనీ 2021. అంటే కేవలం ఈ లిక్కర్ స్కామ్ డబ్బును రూటింగ్ చేయటం కోసమే ఒక డొల్ల కంపెనీని స్థాపించి అందులో పార్ట్నర్గా ఎవరున్నారయ్యా అంటే Sajjala Bhargava Reddy కూడా ఉన్నాడు. ఇప్పుడు సజ్జల భార్గవరెడ్డి మెడకైతే బలంగా ఉచ్చు బిగుసుకోబోతుంది. ఒకవేళ దోషి అని తేలితే ఖచ్చితంగా రెడ్ కార్నర్ నోటీస్ ఇష్యూ చేసైనా గల్లాబట్టి లాక్ రావడం అనేది ఖచ్చితంగా జరుగుద్ది. లేదా తండ్రిగా ఉన్నటువంటి sajjala ramakrishna reddy పాత్ర ఉందని తేలితే ఆయనైనా బొక్కలో పంపడం ఖాయం. ఆల్రెడీ నిన్న మీడియా ముందుకు వచ్చి సంకలు గుద్దుకుంటున్నాడు. సో ఏది ఏమైనా మొత్తంగా ఈ తాజాగా ఈ లిక్కర్ స్కామ్లో సజ్జల భార్గవరెడ్డి పేరు బయటకు రావడంతో అటు సజ్జల రామకృష్ణారెడ్డిలో కానివ్వండి, ఇటు జగన్మోహన్ రెడ్డిలో కానివ్వండి కొంత భయాందోళన కలిగింది అనేది మాత్రం వాస్తవం.